బెదిరింపులను లెక్క చేయని జగన్ ముందడుగే. జగన్కు పార్టీ ముఖ్యం, పార్టీని నమ్ముకున్న క్యాడర్ ముఖ్యం, తను అందిస్తున్న సంక్షేమాన్ని నమ్ముకున్న పేద వర్గాలు ముఖ్యం. ఇందుకోసం మళ్లీ గెలవాలి, సంక్షేమం కొనసాగించాలి. జనం jagan వైపే ఉన్నారు. jagan ప్రతినిధులుగా కొంతమంది పైన రకరకాల కారణాలతో వ్యతిరేకత ఉంది. వారిని మార్చే ప్రయత్నం చేస్తున్నారు. అవకాశం ఉన్నంత వరకు వేరే నియోజకవర్గాల్లో సర్దుబాటు చేస్తున్నారు. సామాజిక లెక్కలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. సీట్లు ఇవ్వలేని వారికి భవిష్యత్తుపై భరోసా ఇస్తున్నారు. కొందరు నేతలు టికెట్లు రావని తెలిసి పక్క చూపులు చూస్తున్నారు. పార్టీపైనే వ్యాఖ్యలు చేస్తున్నారు. చరిత్ర ఏం చెబుతుంది? ఇలాగే గతంలో వెళ్ళి ఏం చేశారు? అలా వెళ్ళిన వారిని చూసి jagan భయపడ్డారా? ముందుకు వెళ్లారు, విజయం వైపు నడిచారు. Why not 175 నినాదంతో jagan ఎన్నికల్లో దిగారు. గెలుపు మాత్రమే కావాలి అంటూ ఇక్కడ ఎవరు గెలుస్తారో గుర్తించి మార్పులు చేస్తున్నారు. బీసీ, ఎస్సీ వర్గాలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఎన్నికల ఏ పార్టీలో అయినా జంపింగ్ సహజం. jagan తాను సీటు మారుస్తున్న విషయం మార్చే వారిని, అవకాశం ఇవ్వబోతున్న వారిని కలిపి కూర్చోబెట్టి వివరించి నిర్ణయం ప్రకటిస్తున్నారు. సీటు ఇవ్వలేకపోయినా పార్టీలో గౌరవం ఉంటుందని, అధికారంలోకి వచ్చిన తరువాత భవిష్యత్తు ఉంటుందని హామీ ఇస్తున్నారు. ఎమ్మెల్యే పదవి మాత్రమే ప్రామాణికం కాదని చెబుతున్నారు. ఈ సమయంలో కొందరు పార్టీ గురించి వ్యతిరేక కమెంట్స్ చేస్తున్నారు. ఇలాంటివి jagan గతంలోనూ ఎదుర్కొన్నారు. 2014 ఎన్నికల సమయంలో సబ్బం హరి ఎలా వ్యవహరించారో అందరికీ తెలుసు. 2014 ఎన్నికల్లో వైసీపీ నుంచి గెలిచిన 23 మందిని చంద్రబాబు తన వైపు లాక్కున్నారు. 23 మంది ఎమ్మెల్యేలు వెళ్ళినా jagan ఎక్కడా వెనుకడుగు వేయలేదు. ఆ నియోజకవర్గాల్లో కొత్త వారిని తన ప్రతినిధులుగా దింపారు. పార్టీ మారిన వారిలో ఒక్కరు మినహా అందరూ ఓడిపోయారు. 2019 ఎన్నికల్లో టీడీపీకి అదే 23 ఎమ్మెల్యేల సంఖ్య మిగిలింది. ముగ్గురు ఎంపీలు వైసీపీ నుంచి వెళ్లిపోయారు. టీడీపీకి దక్కింది 3 ఎంపీ సీట్లే. ఇప్పుడు మరోసారి ఎన్నికల ముందు కొందరు ఇదే తరహాలో సిద్ధమయ్యారు. ప్రత్యర్థి పార్టీతో మంతనాలు చేస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్నది jagan అనేది మర్చిపోకూడదు. పార్టీకి నష్టం చేస్తే ఉపేక్షించే అవకాశమే లేదు, ఎంతటి వారైనా సరే. ఇదే jagan సిద్ధాంతం. పార్టీ గెలవాలి, పార్టీ నీడన అందరూ ఎదగాలి. ప్రత్యర్థులు ఏకమయ్యారు. jagan సింగిల్గానే సింహంలా యుద్ధంలోకి దిగారు. ఒకేసారి అందరికీ తన పంజాదెబ్బ రుచి చూపించాలనే కసితో ఉన్నారు.
కలిసి వచ్చిన వారికి భవిష్యత్తు ఉంటుంది. విభేదించే వారికి చరిత్ర మరోసారి రిపీట్ అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.